Hi friends, welcome to Mom Stories. నేను మీ సాయిని. ముందుగా అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక వీడియోలోకి వెళ్తే, అసలు భోగి పళ్ళు ఎందుకు పోస్తారు, ఎవరికి పోస్తారు, ఎప్పుడు పోస్తారు, దీని వెనుక ఉన్న ఆధ్యాత్మిక మరియు శాస్త్రీయ అర్థం ఏమిటి, అలాగే భోగి పండుగ ఎలా వచ్చింది, ఎందుకని భోగి మంటలు వేస్తారు, దీనివల్ల కలిగే ప్రయోజనాలేమిటి, ఈ వీడియో చివరి వరకు చూడండి. మన సంప్రదాయం ఎంత లోతైనదో మీకే తెలుస్తుంది. తెలుగు రాష్ట్రాలతో పాటు దక్షిణాది రాష్ట్రాలలో మకర సంక్రాంతి పండుగకు ముందు రోజు వచ్చే భోగి పండుగ ఘనంగా జరుపుకుంటాం. హిందూ సంప్రదాయం ప్రకారం సూర్యభగవానుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే సమయాన్ని మకర సంక్రాంతి అంటారు. ఈ పండుగకి సరిగ్గా ఒక్కరోజు ముందు భోగి పండుగను జరుపుకుంటాం. ఈ పవిత్రమైన రోజున తెల్లవారుజామునే నిద్రలేచి భోగి మంటలు వేస్తారన్న విషయం మనందరికీ తెలిసిందే. శాస్త్రీయ కారణాల ప్రకారం సూర్యుడు దక్షిణాయన కాలంలో భూమికి దూరంగా ఉండటంతో ఉష్ణోగ్రతలు తగ్గి చలి తీవ్రత పెరుగుతోంది. ఈ చల్లని వాతావరణాన్ని తట్టుకునేందుకు, చలి బాధలను తప్పించుకునేందుకు, దక్షిణాయనంలో తాము పడిన కష్టాలు బాధలను తట్టుకున్నందుకు ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను కోరుకుంటూ భోగి మంటలను వేస్తారు. అసలు ఈ భోగి అనే పదం ఎలా వచ్చిందో చూద్దాం ఇప్పుడు. భుగ్ అనే సంస్కృత పదం నుంచి భోగి అనే పదం వచ్చిందని చరిత్ర ద్వారా తెలుస్తోంది. భోగం అంటే సుఖం. పురాణాల ప్రకారం శ్రీరంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దానికి సంకేతంగానే భోగి పండుగ ఆచరణలో వచ్చినట్లు పెద్దలు చెప్తారు. మరో కథ అయితే శ్రీ మహావిష్ణువు వామనుడి అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా భోగి రోజునే. ఇంకోవైపు ఇంద్రుడి పొగరను అణిచివేస్తూ గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా భోగి రోజునే అని పెద్దలు చెప్తారు. అంతేకాదు, రైతుల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపిన పవిత్రమైన రోజునే భోగి రోజు అని, అందుకే ఈ రోజు భోగి పండుగను జరుపుకుంటారు. భోగి మంటలనేవి కేవలం చలి తీవ్రత నుంచి తప్పించుకునేందుకు మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాల కోసం కూడా వేస్తారు. సంక్రాంతి పండుగకి సరిగ్గా నెల రోజుల ముందు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటినే భోగి మంటల్లో వేస్తారు. వీటిని కాల్చడం వల్ల గాలి శుద్ధి అవుతుంది, సూక్ష్మక్రిములు నశిస్తాయి, మనకు శ్వాసకోశకు సంబంధించిన అనేక రోగాల నుంచి ఉపశమనం లభిస్తుంది. అంతేకాదు, ఊర్లో ఉండే వారందరినీ కులాలకు అతీతంగా అందరినీ ఒకే చోట చేర్చి ఐకమత్యం పెంచడంలో కూడా భోగి ఎంతగానో ఉపయోగపడుతుంది. అగ్నిదేవుణ్ణి ఆరాధిస్తూ వాయుదేవునికి గౌరవం ఇచ్చినట్లు భావిస్తారు.
భోగి పండుగ రోజు సాయంత్రం పెద్దలు తమ ఇంట్లోని చిన్నారుల తలపై రేగిపళ్ళు పోస్తారు. భోగి పండ్ల కోసం రేగి పండ్లు, చెరుకు గడలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణాలు వాడతారు. కొందరు శనగలు, చిటికెడు పసుపు, బియ్యం కూడా కలుపుతారు. సహజంగా ఐదేళ్ల లోపు పిల్లలకు భోగిపళ్ళు పోస్తారు. భోగి రోజున పిల్లలు కొత్త దుస్తులు ధరిస్తారు. సాయంత్రం వేళ చుట్టుపక్కల ఉన్న పెద్దవారందరినీ పిలిచి వారితో పిల్లలకు హారతి ఇచ్చి దిష్టి తీయిస్తారు. గుప్పెటి నిండా భోగి పళ్లను తీసుకొని మూడుసార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి తల మీదుగా పోస్తారు. అసలు ఈ భోగిపళ్ళు ఎందుకు తలపై పోస్తారు అనే దాని గురించి తెలుసుకుందాం. తల పై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది. రేగి పళ్లను పిల్లల తల మీద పోయడం వల్ల శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని మరియు పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుందని భావిస్తారు. సూర్యభగవానుడి ఆశీస్సులు పిల్లలకి లభించాలనే సూచనగా ఈ భోగి పండ్లను పోస్తారు. ఇలా చేయడం వల్ల చిన్నారులకు నరదృష్టి, గ్రహపీడ నివారణ తొలగిపోతుంది. అసలు ఈ రేగి పండ్ల వెనుక ఒక చిన్న కథ ఉందని మీకు తెలుసా? అవును, రేగి పండ్లను బదరీ ఫలం అని కూడా పిలుస్తారు. నరనారాయణులు ఈ బదరీ వృక్షంలో అంటే రేగి చెట్టు వద్ద ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారని, ఆ ఫలాల్ని తింటూ తమ తపస్సుని కొనసాగించారని, అలాగే మరికొందరు నరనారాయణులు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి బదరికావనంలో ఘోర తపస్సు చేస్తున్న సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాల్ని కురిపించారని చెబుతారు. దక్షిణ భారతదేశంలో సంక్రాంతి నాటికి ఈ రేగిపళ్ళు అందుబాటులోకి వస్తాయి. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సంప్రదాయం వచ్చిందని ప్రతీతి. భారతీయ వాతావరణానికి తగినట్లుగానే రేగు చెట్టు ఎలాంటి ఒడిదుడుకులనైనా ఎదుర్కొని పెరుగుతుంది. ఇప్పటి కాలంలో చాలా సంప్రదాయాలు మర్చిపోతున్నాం. కానీ భోగిపళ్ళ వేడుక ఇప్పటికీ చాలా ఇళ్లల్లో కొనసాగుతుంది. ఇది మన సంస్కృతి గొప్పతనానికి నిదర్శనం. మన సంప్రదాయాలు డబ్బుతో కొనలేనివి. భోగిపళ్ళు అంటే కేవలం పండ్లు పోయడం కాదు, అది ఒక ఆశీర్వాదం, ఒక ప్రేమ, ఒక సంప్రదాయం. మన పిల్లలకు మన సంస్కృతిని పరిచయం చేసే అద్భుతమైన వేడుక. వీడియో నచ్చితే లైక్ చేసి, కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మన తెలుగింటి సంప్రదాయాల గురించి ఇంకా తెలుసుకోవాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.